Hi everyone, welcome to Apoorva Vantalu. ముందుగా మీ అందరికీ వరలక్ష్మీ వ్రతం అలాగే రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ రెండు పండుగలకి కూడా వెరైటీగా ఒక స్వీట్ని 10 నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే రాఖీ పండుగ కూడా ఈ స్వీట్ని చేసి తోబుట్టులకి తినిపించవచ్చు. చాలా ఈజీగా చేసే ఈ స్వీట్ కర్నాటక స్పెషల్ స్వీట్. పండగలకే కాదండోయ్, ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా 10 నిమిషాల్లో పనసకాయ తొనలు రెడీగా మన ఇంట్లో ఉంటే చాలు, చక్కగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అరిటాకులో వేసి ఉడికిస్తాం కాబట్టి చాలా ఆరోగ్యకరం. ఎందుకంటే అరిటాకులో చాలా విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇలా అరిటాకులో ఫుడ్ని ప్రిపేర్ చేసుకొని తినటం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ముందుగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక చిన్న గ్లాస్తో బియ్యాన్ని ఒక 2 గంటల పాటు నానబెట్టాను. మీరు అంతసేపు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా పర్వాలేదు. చూడండి, నేను ఈ కప్తో తీసుకున్నాను. కరెక్ట్గా తొలగొట్టేసేసి ఆ కప్తో నానబెట్టాను. దీనికోసం ఒక 5-6 పనసకాయ తొనల్ని తీసుకున్నాను. బాగా పండినవైతే ఈ స్వీట్కి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే పచ్చి కొబ్బరి తురుము ఇందాక చూపించాను కదా, ఆ కప్పు నిండా తీసుకున్నాను. అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం తురుమును తీసుకున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినతలుచుకుంటే బెల్లం అనేది ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవైతే పర్ఫెక్ట్ కొలతలండి ఈ స్వీట్కి. పనసకాయ లోపల విత్తనాలు అనేవి తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా తరిగేసుకొని పక్కన పెట్టాలి. చూడండి, ఇంత సన్న ముక్కలుగా తరిగితే మనకేంటంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు తరిగిన ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని రెడీ చేసుకున్న బెల్లాన్ని అలాగే పచ్చి కొబ్బరి తురుముని మిక్సీలో వేసేసుకోవాలి. బియ్యం కూడా నీళ్లు వంపేసేసి వేయాలి. దీనిలో వేసిన పచ్చి కొబ్బరి తురుము వల్ల గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అందుతాయి. మనకి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. కొంచెమే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. అలాగే యాలుక్కాయల లోపల గింజలు ఒక 3 యాలుకలు తీసుకుని అవి కూడా వేసేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోవటమే. ఒక్క బియ్యం ముందు కనుక నానపెట్టుకున్నామంటే ఈ స్వీట్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది అలాగా ఉండాలి. ఇప్పుడు ఆవిరి మీద ఈ స్వీట్ని ఉడికించుకోవాలి. అందుకని ఒక గిన్నెలో నీళ్ళని వేసేసి వాటిని పొయ్యి మీద పెట్టాను. ఇలా జల్లెబుట్ట లాంటిది దాని మీద పెట్టేసేసి ఆవిరి మీద ఉడికించుకోవాలని చెప్పాను కదా. మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా ఈ స్వీట్ని రెడీ చేసుకుందాము. ఒక అరిటాకుని శుభ్రంగా కడిగేసేసి ఒక ప్లేట్లో అరిటాకుని పెట్టి చిన్న గరిటెతోటి పిండిని వేసేసి వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని జల్లెబుట్ట మీద ఫోల్డ్ చేసిన పొట్లాలని పెట్టేసేయండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు. కరెక్ట్గా చెప్పాలంటే ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు.
ఇలా రెడీ చేసుకున్న పొట్లాలన్నింటినీ కూడా పరిచేసేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 15 నిమిషాలు ఉడికించుకున్నారంటే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అసలు ఈ స్వీట్ ఉడికిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఆకులు అనేవి మనకి ఇందాక పచ్చగా ఉన్నాయి కదా, అవి కలర్లోకి చేంజ్ అవుతాయి. ఇంకా మీరు గమనిస్తే ఇల్లంతా కూడా ఈ స్వీట్ ఉడికిన వాసనతో ఘుమఘుమలాడిపోతుంది. ఈ పొట్లాలు కొంచెం చల్లారిన తర్వాత అరిటాకు అనేది ఓపెన్ చేస్తే మనకి అరిటాకు నుంచి ఈ స్వీట్ అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. కొన్ని రెసిపీస్ చూడటానికి చాలా సింపుల్గా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అలాంటి వాటిల్లోనే ఈ కర్నాటక స్పెషల్ స్వీట్ కూడా ఒకటి. మీరు కూడా డెఫినెట్గా ఈ ఫెస్టివల్స్కి ఈ స్వీట్ని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లాస్ట్లో కుంకుమ పువ్వుతో ఇలా అలంకరించాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మంచి మంచి వంటల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.